ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ క్రోధినామ సంవత్సరం పాల్గొన మాసం, సంవత్సరానికి ఆఖరి, తెలుగు సంవత్సరంలో ఆఖరిది ఉందంటే పాల్గొన మాసం, చైత్రం నుంచి పాల్గొన మాసం వరకు ఓ ఏడాది కాలం. ఈ క్రోధినామ సంవత్సరంలో చివరిగా మనకి ఈ మార్చి నెలలో వృషభ రాశి వారికి ఏ విధంగా ఉంది? వృషభ రాశి వారికి ఒక రకంగా చెప్పాలంటే బాగుందనే చెప్పచ్చు. ఎందుకు? ధనాధిపతి ఉన్నాడు, గురుడు ఉన్నాడు. గురుడు ధనకారకుడు, సామాన్యమైనటువంటి కాదు. ఇక్కడ శుభకార్యములు కలిసి వచ్చును. వాహన శుభకార్యాలు కానీ, గృహ నిర్మాణ కార్యక్రమాలు కానీ, పెండింగ్ వ్యవహారాలు కానీ ఇవన్నీ కూడా పూర్తవుతాయి. ఆరోగ్య సమస్యలు కొద్దిగా జడిలితం అవుతుంది, అది జాగ్రత్త చూసుకోవాలి. వృషభ రాశి వారికి మొన్న కూడా చెప్పాను, అంతకుముందు చెప్తున్నాను నాయన, క్రోధినామ సంవత్సరం ప్రారంభం నుంచి కూడా చెప్పాను, అయ్యా మీకు కొద్దిగా ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు ఉన్నాయి, అవి జాగ్రత్తగా చూసుకోండి. ఆరోగ్య సమస్యల మీద అశ్రద్ధ పనికిరాదు. అది ఇందులోని వృద్ధాప్యంతో ఉన్నటువంటి వ్యక్తులు, అలాగే డయాబెటీస్, బీపీతో కలిసినటువంటి వ్యక్తులు కొంతమంది ఉన్నారు. వాళ్ళు తీసుకోవాల్సినటువంటి జాగ్రత్తలు లేకపోతే కొద్దిగా ఇబ్బంది అవుతుంది. ఔషధ సేవ చాలా జాగ్రత్త చేయాలి. అలాగే వృషభ రాశి వారికి గురుడు బాగున్నాడు, ధనమందు కుజుడున్నాడు, రైతాంగానికి బాగుంది. అయితే ఇప్పుడు పాడి పంటలకి ఇబ్బంది కలుగుతుంది. పాడి పంటలకి కొద్దిగా ఈ వృషభ రాశిలో ఉన్నటువంటి వాళ్ళకి ఏదైనా సరే పాడి పంటల విషయంలో కానీ, అలాగే పాడి మన పశువులు పెంచడంలో కానీ కొన్ని ఇబ్బందులు జరుగుతున్నాయి. ఆ ఇబ్బందుల నుంచి ఈ సంవత్సరం కొద్ది దాటినట్టుగైతే ఈ మార్చి నెల నుంచి మార్చి నెల ఆఖరి వరకు కొద్దిగా ఇబ్బందికరంగా ఉంటుంది. ఆ తర్వాత మన చైత్ర మాసం మొదలవుతుంది, విశ్వాసనామ సంవత్సరం. అప్పటి నుంచి కూడా చాలా బాగానే ఉంది. అయితే మిశ్రమ ఫలితములుగానే ఉందని చెప్తున్నాం. వివాహాది శుభకార్యములు నెరవేరును. వృత్తి ఉద్యోగాలు ఎదురున్న వారిపై అధికారుల యొక్క ఒత్తిడి ఎక్కువగా ఉంటుంది. ఇలాగా చాలా మట్టుగా ఉంది. వాటిని వీళ్ళు కూడా చెప్తాం. కేతు తాలూకా ప్రమాణం పంచమ స్థానంలో ఉన్నాడు కదా కేతు. పంచమ స్థానంలో కేతు ఉన్నాడు కాబట్టి సంతానరీత్యా కొన్ని ఇబ్బందులు ఉన్నాయి. అది కూడా చెప్పాం, కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. సంతానం కలిగే వాళ్ళకి, స్త్రీలకు కూడా దగ్గరకు వచ్చి కొద్దిగా ఇబ్బందికరంగా జరుగుతుంది. అంచేత కేతుకి 7000 జపం చేసుకోండి, సంతాన విషయంలో ఇబ్బంది లేకుండా పోతుంది అని చెప్పాం. సుబ్రహ్మణ్యేశ్వర స్వామి కూడా పూజించమన్నాం. అయితే వీళ్ళకి ఒక రకంగా చెప్పాలంటే మనం కొత్తగా వ్యవహారాలు ఏవైతే ఉన్నాయో అవి వాయిదా వేసుకోవడం మంచిది. కొత్తగా ఏమన్నా సరే ఏమండి నేను ఒక ఏదైనా సరే ప్లాన్ చేసి మార్చుకుంటున్నాను, వ్యాపారం మార్చుకుంటున్నాను, ఇన్వెస్ట్మెంట్ ఎందులో పెట్టాలనుకుంటున్నాను. అలాగే కొంతమంది ఏంటంటే ఇక్కడ ఇందులో ఉన్నవాళ్ళు షేర్ మార్కెట్ వ్యవహారంలో ఎక్కువ మంది ఉన్నారు. వాళ్ళకి up and down up and down అవుతుంది. నేను ఎవడో చెప్తున్నా, అలాంటివన్నిటి కూడా నేను షేర్ మార్కెట్కి నేను దూరం. అవి అడుగుతుంటారు. అయితే వాళ్ళ జాతకాల ప్రకారంగా వాళ్ళకు అనుకూలంగా లాభదాయకంగా ఉంటే వాళ్ళ ఇష్టం. మనం చెప్పినంత మాత్రంలో మార్పు రాదు. మనం ఎన్ని చెప్పినా మామూలే, చేసేవాళ్ళు చేస్తూనే ఉంటారు, చేయలేని వాళ్ళు చేయరు. కానీ షేర్ మార్కెట్లో ధనం పెట్టడం వల్ల కొన్ని అంటే లాభం కంటే నష్టం చవి చూడవలసి ఉంటుంది. అది నేను బాధాకరంగా చెప్పవలస్తున్నాను. ఎందుకంటే ధనం అన్యాక్రాంతం అవుతుంది, అనవసరంగా ధనాన్ని పాడు చేసుకోకండి. మీకు ఉచ్చస్థితులు ఉచ్చగ్రహాలు తాలూకా గొప్పతనం ఉన్నప్పుడు, నేను అది చెప్తున్నా, బాగా ఉన్నప్పుడు గోచారం బాగా కలిసి వచ్చినప్పుడు మీరు ఏదైనా ఇన్వెస్ట్మెంట్ చేసుకుంటే అది లాభదాయకంగా ఉంటుంది. ఆరోగ్య విషయం కొద్ది జాగ్రత్తగా చూసుకోవాలి. చదువుకున్నటువంటి విద్యార్థులు ఎవరైతే ఉన్నారో బాగా చదువుతారు, చదవండి, ధ్యాస పెట్టి చదవండి, మంచి మార్కులతో ఉత్తీర్ణవుతారు. నిరుద్యోగులకి ఉపాధి అవకాశాలు కూడా ఉన్నాయి. విదేశీ ప్రయత్నములు చేసేటప్పుడు కొద్దిగా ఆలోచించుకోండి. వీసా విషయంలో కొంత అవకతవకలు జరిగే అవకాశం ఉంది. ఏదైనా ఏజెంట్లు నమ్మేటప్పుడు కొద్దిగా మంచి వాళ్ళు, మనకు కావాల్సిన వ్యక్తులు ఏదైనా ఒకటి అక్కడ ఉంటే, మనకేమైనా సహాయం చేసేవాళ్ళు ఉంటే మీరు ప్రొసీడ్ అవ్వండి. లేదంటే నమ్మక ద్రోహం జరిగే మోసపూరిత వ్యవహార శైలిలో చిక్కుపడిపోయినటువంటి పరిస్థితి ఏర్పడుతుంది అన్నటువంటి సమస్య ఉంది. కోర్టు వ్యవహార చిక్కులు ఏదైతే ఉన్నాయో అవి కూడా ఈ నెలలో పరిష్కారం అయ్యే మార్గం ఉంది. అలాగే మీరు ఒకటే చెప్పచ్చు, ఇక్కడ వృషభ రాశిలో ఉన్నటువంటి వాళ్ళకి మనం మెయిన్ ఇంపార్టెంట్ ఏముందంటే శివారాధన చేయమంటాం. సోమవారం పూట ఏకవార అభిషేకం కానీ శివారాధన కానీ చేసుకున్నట్టుగైతే కొద్దిగా మనశ్శాంతిగా ఉంటుంది. రాబోయే ఈ సంవత్సరం అలా గడిచిపోయింది, రాబోయే విశ్వావసునామ సంవత్సరం కూడా మంచి యోగ దిశతో మీకు మంచి మీరు ఊహించినటువంటి అభివృద్ధిని కాంక్షించాలని మనసు పూర్తిగా భగవంతుని కోరుకుంటూ మళ్ళీ ఉగాది పంచాంగ శ్రవణంతో మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు. ఓం శాంతి.